ఈ వీడియో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనే వాళ్ళ కోసం, ఇప్పుడు రోజుల్లో ఏదైనా సొంతంగా వ్యాపారం చేయాలి, అది చీరల బిజినెస్ అవనివ్వండి, ఒక కిరాణా షాప్ అవనివ్వండి, లేకుంటే ఒక టిఫిన్ కొట్టు అవనివ్వండి, ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళ కోసం, అలాంటి వాళ్ళు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియోని లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీకు చాలా చాలా యూజ్ ఉంటుంది ఈ వీడియో ద్వారా. ఎందుకు చెప్తున్నానంటే నేను నా అనుభవంలో తెలుసుకున్న విషయాలు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోని చూస్తే
ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకు ఈ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అయ్యి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందా, అందుకండి ప్లీజ్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఏంటంటే కనుక ఫస్ట్ నా వ్యాపారం కోసం చెప్తాను. నేను డిసెంబర్ నెలలో ఈ బట్టల వ్యాపారం అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఏ నెల, జూలై నెలకి ఆపేశాను. అసలు ఈ బిజినెస్ ఎందుకు మొదలుపెట్టాను, ఎందుకు ఆపేశాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము, ఓకేనా? స్టార్టింగ్లో అయితే నేను అనుకునేదాన్ని మీలాగే ఏదైనా సొంతంగా ఒక బిజినెస్ చేద్దాము, ఒక వ్యాపారం చేద్దాము, నాకు అనుకూలంగా ఉండేది, బయటికి వెళ్ళి పనిచేసే కంటే ఇంట్లో ఉండి ఎంతో కొంత ఇంటి ఖర్చులకైనా మనము సంపాదిద్దాము అనే ఆలోచనతో నేను అనుకునేదాన్ని. అనుకుని నేను చేసింది ఏంటంటే ఈ వ్యాపారంలో దిగాను. ఎలా దిగాను అంటే, నేను మిషన్ కుడతాను, మీ అందరికీ తెలుసు. మిషన్కి రిలేటివ్గా ఉండేదేంటి, ఈ బట్టల బిజినెస్. లైనింగ్లు కానీ పాల్సులు కానీ నాకు అవసరం ఉంటాయి, ఊళ్ళో వాళ్ళకి కూడా బాగుంటుంది అని నాకు నేను ఊహించుకున్నాను. ఊహించుకుని ఏం చేశానంటే ఈ వ్యాపారం కోసం అసలు ఏమీ తెలుసుకోలేదండి. ఇలా అనేసుకున్నాను, బట్టల వ్యాపారం మొదలు పెట్టాలి అంతే ఈ అనుకుని ఇంకా స్టాక్ తీసుకొచ్చి అమ్మేసాను తప్ప, అవి అసలు వ్యాపారం మొదలు పెట్టేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాలు నేను అనుభవంగా తెలుసుకున్నాను, ఇప్పుడు మీతో చెప్తున్నాను. ముందు మీరు ఈ బిజినెస్ బట్టల వ్యాపారం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు మెయిన్ నెంబర్ 1 తెలుసుకోవాల్సింది స్టాక్ ఎక్కడ తీసుకురావాలి. ఈ స్టాకు తేవాల్సిన ప్లేస్ మనకి ముందుగా బాగా తెలవాలన్నమాట. ఇప్పుడు రోజుల్లో చాలా చాలా మోసాలు జరుగుతున్నాయండి. ఎక్కడ చూసినా ఆన్లైన్లో చూస్తున్నారు కదా, వాళ్ళు మంచి స్టాక్ పంపిస్తాము అనేసి చెప్తున్నారు, కానీ అది ఎప్పుడో ఓల్డ్ స్టాకు, అలాగే అది అసలు సరిగా బాగుంటలేదు, మనం పంపే డబ్బులకి ఆ స్టాకు వర్త్ఫుల్గా ఉండలేదు, అలా చేస్తున్నారు. అందుకనే మనం ఏంటంటే హోల్సేల్గా మంచిగా ఎక్కడ దొరుకుతుంది అనేది బాగా చర్చ చేయాలండి. అంతేగాని మన ఇష్టానుసారం ఏదేదో ఎవరెవరో చెప్పిన మాటలు వినేసి వెళ్ళిపోవడం కాదు. నేను కూడా అలాగే చేశాను. ఏంటంటే మా వదిన ఏం చేసింది, నేను ఒక చీరలు ఒక చోట నుండి తీసుకొస్తాను, నీకు కూడా అక్కడ ఇప్పిస్తానని తీసుకెళ్ళింది. తనేం చేసింది, లైట్ వెయిట్ చీరలు అన్నమాట. స్టార్టింగ్లో నేను ఒక 50 చీరలు తీసుకొచ్చాను. 50 వచ్చేసి ఒక్కోటి 300 రూపాయలు. లైట్ వెయిట్ చీరలు, డైలీ వేర్ చీరలు అంటే కొంచెం బాగుంటాయండి జార్జెట్లోని ఆ చీరలు అనమాట 300. ఇక్కడ నేను తీసుకొచ్చి ఎంత కమ్మాలో నాకు అర్థం కాలేదు. వదిన వాళ్ళ ఊర్లోనంట 50 రూపాయలు వేసుకుని 350కి అమ్ముకుంటుంది. మా ఊర్లో కూడా సేమ్ అంతకే అమ్ముతామనుకున్నాను. కానీ వేరే వాళ్ళు మా ఊర్లో ఏంటంటే బండ్ల మీద వచ్చేటోళ్ళు ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేశారు, అదే చీరను 300కు అమ్ముతున్నారు. నేను ఎలాగ 350కి అమ్మితే నా దగ్గర తీసుకుంటారు, ఈ విషయాలే తెలుసుకోవాలంటున్నాను. అలా తెలుసుకోకుండా వెళ్ళి స్టాక్ తెచ్చేసాను. తెచ్చేసి 350 అంటే ఇదేంటి, ఆయనేమో 300కి అమ్ముతుంటే నువ్వు 350 అంటున్నావని నా దగ్గర జనాలు అనేటోళ్ళు. అయ్యో నేను కొన్నదే 300, మీకు 300కి అమ్మితే నాకు ఎలా ఉంటుంది అనేసి అడిగినా వేరే వాళ్ళని బట్టే కదా మనము కూడా బిజినెస్ చేయాలి. అందుకే మెయిన్ మనం స్టాక్ ఎక్కడ తెచ్చుకోవాలని నేను చెప్పేదన్నమాట. ఫ్రెండ్స్, ముందు మీరు మంచి అవగాహన, మన ఊర్లో ఎలా అమ్ముతున్నారు, అక్కడ మనం తీసుకొచ్చి వాళ్ళకి కూడా అంతకు అమ్మాలంటే మనం అక్కడ ఎంత కొనాలి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మంచి హోల్సేల్ షాపు, ఇవన్నీ మెయిన్ ఫస్ట్ ఆలోచించండి. అలా నేను ఎందుకు చెప్తున్నానంటే నా అనుభవం పూర్వకంగా తెలుసుకున్నాను. ఇప్పుడైతే నా వ్యాపారం ఎందుకు ఆపేశాను, అసలు ఈ వ్యాపారం ఎంత మనీతో స్టార్ట్ చేశాను అనే విషయాలు, ఇంకా అసలు ఎందుకు రన్ చేయట్లేదు, ఇంకా చాలా విషయాలండి. నేను ఎక్కడెక్కడ నుండి స్టాక్ తీసుకొచ్చాను అనేది అంతా కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియో చాలా చిన్నగా ఉంది కదా, అందుకే ఇక్కడికి ఆపేస్తాను. నెక్స్ట్ వీడియోని ఎవరు మిస్ కావద్దండి. బాయ్.